Welcome to Fair Media. ఇవాళ వందలాది పత్రికలు, వేలాది న్యూస్ ఛానల్స్ వినేష్ ఫోగట్ను అనర్హురాలిగా ప్రకటించినటువంటి 100 గ్రాముల కథ. ఈ 100 గ్రాముల కథ ఎక్కువ తక్కువ అనేటువంటి విషయానికి వస్తే రోజు రోజుకు చేస్తారు. డీహైడ్రేషను, ఆహారం తక్కువ తినాలి, 80 52 కేజీలు ఉండాల్సింది ఉన్నది 50 కిలోలే కావాలి, 100 తక్కువ ఎక్కువ, ఇవన్నీ పంచాయతీలు పక్కన పెడితే వీటి వెనక ఎవరెవరు ఏ ఏ స్థానాల్లో ఉన్నారు అనే విషయం మీదనే మనము ఈ విషయాన్ని తేల్చుకుంటే, ఎవరున్నారు అనే విషయాన్ని తేల్చుకుంటే దీనిని పథకం, బంగారు పథకం భారతదేశానికి రాకున్నా పర్వాలేదు కానీ మా పంతం నెగ్గాలే అని అనుకోవడమే నిజమా, లేకుంటే నిజంగా కూడా బంగారు పథకాన్ని భారతదేశానికి రాకుండా చేసింది Olympics యొక్క నిర్వాహకుల? మరి ఆ నిర్వాహకులే అయితే భారతదేశం నుండి Olympics లో ఫ్రాన్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు అనే విషయానికే వస్తే కొంచెం గతానికి వెళ్దాము. 2023వ సంవత్సరంలో బ్రిజ్ భూషణ్ శరణ్ అనే ఎంపీ, ఇతనికి వ్యతిరేకంగా జంతర్ మంతర్లో ఢిల్లీలో ఈ వినేష్ ఫోగట్ లైంగిక వేధింపుల గురించి ప్రపంచవ్యాప్తంగా సంచలనాన్ని మూటగట్టుకున్నది. సంచలనం అంటే లైంగిక వేధింపులు అథ్లెటిక్స్ తోటి చేస్తున్నారు ఈ బ్రిజ్ భూషణ్ శరణ్ అనేటువంటి విషయం వచ్చింది. అప్పుడు సైలెంట్గానే ఉండిపోయారు. అంటే ఇప్పుడు దాని రిజల్ట్స్ కనబడుతున్నవి. ఈ బ్రిజ్ భూషణ్ శరణ్ ఎవరు అనే విషయానికి వస్తే రెజ్లింగ్ ఫెడరేషన్ ఇండియా అధ్యక్షుడుగా 2012 నుండి 2023 వరకు ఇతను పనిచేశాడు. అంటే రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా రెజ్లర్స్కి రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగా ఈ బ్రిజ్ భూషణ్ శరణ్ పనిచేశాడు 2012 నుండి 23 వరకు. ఈ బ్రిజ్ భూషణ్ శరణ్ కైసర్గంజ్ నుండి 2 సార్లు ఎంపీగా గెలిచాడు. తరువాత 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో అతను పోటీ చేయకుండా తన వారసుడిగా తన కొడుకుని ఎంపీగా చేశాడు. తన ఎంపీగా చేసిన తరువాత అతను మళ్ళీ ఏం జరిగింది అంటే ఈ రెజ్లింగ్ ఫెడరేషన్కు ప్రెసిడెంట్గా పనిచేసిన కాలానికి తరువాత 2023 లోపల సంజయ్ సింగ్ అనబడేటువంటి అత్యంత విధేయుడిగా ఈ ఫెడరేషన్ రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి అధ్యక్షుడిగా ప్రస్తుతం అతను కొనసాగుతున్నాడు. ఇతడు బ్రిజ్ భూషణ్ శరణ్కి అత్యంత సన్నిహితుడు మరియు అతని యొక్క అనుచరుడు. ఆదేశాలను పాటించడమే, ఆదేశాలు రావడమే తరువాయి అమలు చేయడానికి అత్యంత విశ్వసనీయుడు కూడా. కానీ ఇక్కడ ఇంకొక విషయాన్ని చూడాల్సి వస్తున్నది. ఈ చీఫ్ మెడికల్ ఆఫీసర్ ఎవరు? ప్యారిస్లో భారతదేశం తరఫున ఫిజిషియన్స్ను ఒక టీమును, అతి పెద్ద టీమును, డాక్టర్స్ యొక్క టీమును తీసుకెళ్లి అక్కడ Olympics లో ఫ్రాన్స్లో పనిచేస్తున్న వారు ఎవరు చీఫ్ మెడికల్ ఆఫీసర్ అంటే అతను డాక్టర్ దినేష్ పార్థివాలా. దినేష్ పార్థివాలా ఎవరు అంటే కోకిలాబెన్ హాస్పిటల్ ముంబైలో అతను ఒక ఆర్థోపెడిక్ సర్జను, అతను ఒక డాక్టరు. కోకిలాబెన్ హాస్పిటల్ ముంబై అంటే కోకిలాబెన్ హాస్పిటల్ ఎవరిది అంటే ఈ కోకిలాబెన్ హాస్పిటల్ రిలయన్స్ అంబానీలది, దానికి నీతా అంబానీ చైర్మన్. అంటే మరి నీతా అంబానీ ఎవరు? నీతా అంబానీకి సంబంధించి కనుక చెప్పాలనుకుంటే Olympics కమిటీకి 111 మంది సభ్యులలో ఈ నీతా అంబానీ ఒకరు. మరియు కోకిలాబెన్ హాస్పిటల్స్కి మరియు రిలయన్స్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఆమె చైర్మన్ కూడా, వాటాదారుడు కూడా. మరి ఈ నీతా అంబానీకి ఎవరి దగ్గర? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చాలా దగ్గర. వీళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా, ఎక్కడికి మణిపూర్ లాంటి హింసాకాండ జరిగినా కూడా, ఏ భారతదేశంలో ఎక్కడ అతను ప్రైమ్ మినిస్టర్ మోడీ సందర్శించడు. కానీ అంబానీలకు అత్యంత దగ్గర, భారతదేశం యొక్క ఆస్తులను దోచి పెడుతున్నటువంటి వ్యక్తికి అత్యంత దగ్గరైనటువంటి వ్యక్తి. అంటే ఇక్కడ బ్రిజ్ భూషణ్ శరణ్ నుండి నీతా అంబానీ వరకు, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ వరకు కూడా మొత్తానికి మొత్తమే ఒక లాబీగా ఏర్పడి తమకు రాకున్న భారతదేశానికి పతకం అవసరం లేదు, కానీ తమ పంతం నెగ్గాలి అని వీళ్ళు నిర్ధారించుకున్నారు, నిర్ణయించుకున్నారు, అమలు కూడా చేసేసుకున్నారు. వీళ్ళకి భారతదేశానికి బంగారు పతకం రావాలి అనేది అవసరం లేదు, కానీ మా పంతం నెగ్గాలి, మాకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా నిలబడడానికి వీలు లేదు, గెలవడానికి వీలు లేదు, మా ముందు సవాల్ చేయడానికి వీలు లేదు, మాకంటే గౌరవంగా ఎవరు బతకడానికి వీలు లేదు, మమ్ములను ఛాలెంజ్ చేసేటువంటి వాళ్ళు ఎవరు భారతదేశంలో ఉండకూడదు, ఏ కంపెనీ కూడా బతికి బట్ట కట్టకూడదు, ఏ కంపెనీ కూడా లాభాలను ఆర్జించకూడదు. ఒకవేళ లాభాలు ఆర్జిస్తే ఆ కంపెనీ మీద CBI raids, ED raids, IT raids చేయించి వాళ్ళను, ఆ యజమానులను, ఆ కంపెనీని మోడీ యొక్క అత్యంత విధేయులైనటువంటి అంబానీలకు, అదానీలకు అమ్మేంత వరకు ఆ కంపెనీని బతకనివ్వరు, లాభాల బాట పట్టనివ్వరు వాళ్ళు. అటువంటి లాబీయింగ్ వలననే, వెనుక ఉన్నందువలనే బహుశా ఈ 100 గ్రాములు విషయానికి వస్తే ఆ 100 గ్రాములు హైడ్రేషన్ వలన నీళ్ళు ఎక్కువ తాగినందుకు వచ్చిందా, లేకుంటే డైట్ ఎక్కువ చేసుకున్నందుకు వచ్చిందా అనే ప్రశ్న తీసుకుంటే ఇక్కడ డాక్టర్గా ఉన్నటువంటి పార్దివాలా కూడా ఇందులో కూడా భాగమే. ఎవ్వరు కూడా ఇందులో కూడా మినహాయింపు కాదు. భారతదేశానికి బంగారు పతకం రాకున్నా పర్వాలే, మా పంతం నెగ్గాలే అని నెగ్గించుకున్నారు. కావున ఇక్కడ వినేష్ ఫోగట్ అనర్హురాలిగా ప్రకటించబడింది, అనర్హురాలిగా అయింది. కాబట్టి వందలాది పత్రికలు, వేలాది న్యూస్ ఛానల్స్ వీటి వెంటపడి చేస్తున్నందుకు కూడా ప్రధానమైన సమస్యలను పక్కన పెట్టి ఈ ఆటల వెనుక, ఈ మీడియా వెనుక పడితే జనము మరియు యువకులు, యువతులు అందరూ కూడా బాధ్యత మరిచి ఈ ఒలింపిక్ రాకపోతే ఏదో జరిగిపోయినట్టు, ఏదో తమ ఇంట్లో నష్టపోయినట్టుగా ఫీల్ అవుతున్నారు. ఫీల్ కావాల్సిన పని లేదు. బాధ్యత రాహిత్యంగానే దీన్ని చూడాల్సింది తప్ప బాధ్యత గల వ్యక్తులుగా దీన్ని చూడాల్సిన అవసరం లేదు. చిట్ట చివరికి ద హిందూ పత్రిక లాంటి పత్రికలు కూడా, సీరియస్ పత్రికలు కూడా శిఖరాగ్రమైనటువంటి పతాక శీర్షికలలో వినేష్ ఫోగట్ అనర్హురాలికి ఎందుకు 100 గ్రాములు అని ఇవాళ పెట్టడం అత్యంత శోచనీయం, అత్యంత దారిద్ర్యం కూడా, భారతదేశానికి పట్టినటువంటి పీడ కూడా ఈ పత్రికలు, ఈ న్యూస్ ఛానల్స్ అని తెలియజేసుకుంటూ సెలవు.